హలో అండి, welcome to Anshu designers. ఈరోజు డోలా సిల్క్లో మైకా ప్రింట్తో వచ్చిన శారీస్ చూపిద్దాం అనుకుంటున్నాం. డోలా సిల్క్ శారీస్లో బార్డర్ ఏమో ఇలా మైకా ప్రింట్తో పైన బర్డ్స్ అండ్ లీవ్స్తో డిజైన్ వచ్చిందండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో చాలా బాగా వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి ఆఫర్ ప్రైస్లో సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేయండి. Thank you. Sari full view ఇలా ఉందండి. కంప్లీట్ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న చిన్న బుట్టీస్తో డిజైన్ చేశారు. లుక్ వైజ్గా చాలా బాగుంది. కలర్స్ ఏమో ఇవి. కలర్స్ కూడా చాలా బాగా వచ్చాయండి ఇందులో. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేయండి.